హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను సగ్గుబియ్యంతో చాలా అంటే చాలా సింపుల్గా ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఇవైతే చాలా క్రిస్పీగా చాలా త్వరగా అయిపోతాయండి. మనకు చాలా తక్కువ టైంలో రెడీ అయిపోతాయి. మరి దానికోసం ఏమేమి కావాలి, ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక కప్పు సగ్గుబియ్యాలను అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ సగ్గుబియ్యం తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని ఈ విధంగా అయితే నేను పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇలా పౌడర్లో చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని ఈ పౌడర్ అంతటిని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను అదే కప్పుతోటి 3 కప్పులతోటి వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను చెప్పినట్టుగా మీరు కూడా కరెక్ట్ కప్పు కొలతలతో చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయితే 3 కప్పులు నీళ్ళు అనేది పోసేసుకొని కంప్లీట్గా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం వాటర్ మరిగించుకోవడానికి ఇక్కడైతే నేను 4 కప్పులతోటి నీళ్ళు అయితే పోస్తున్నాను. మొత్తం ఇవి ఒక 4 కప్పులు, అందులో పోసినవి ఒక 3 కప్పులండి. మొత్తం 7 కప్పులతోటి మనకి సగ్గుబియ్యం వడియాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ విధంగా అయితే వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి ఈ సగ్గుబియ్యందంతా ఈ విధంగా అయితే మనకు టెక్స్చర్ అనేది ఇలా వచ్చేస్తుంది. సగ్గుబియ్యం నానిపోయి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఈలోపు మనకి మరిగించుకునే వాటరు ఈ విధంగా అయితే మరుగుతున్నప్పుడు అందులో టేస్ట్ కోసం ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా సగ్గుబియ్యం మిక్చర్ కూడా అందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని అడుగు అనేది అంటకుండా ఒకసారి గంటతోటి బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుందండి. మనకి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనకు ఒక కప్పుతోటి మనకు వడియాలు అనేవి చాలా అవుతాయండి. ఈ విధంగా అయితే కాసేపటికి సగ్గుబియ్యం అంతా ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చి బాగా ఉడికిపోతాయి. అలా మనకు సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత అందులో కాస్త జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను జీలకర్ర కారం వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనకు సగ్గుబియ్యం అంతా ఈ విధంగా అయితే మనకి వచ్చేయాలి. అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మనం కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఆరనివ్వాలండి. ఒక 10 నిమిషాలకి ఇదంతా కాస్త ఆరి కాస్త చిక్కబడుతుంది. ఒక ప్లేట్ పెట్టేసి ఈ విధంగా అయితే ఆరబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనం ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా చున్నీ క్లాత్లు ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసుకొని ఈ విధంగా అయితే ఒక చిన్న గరిటెతోటి మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చండి. వేసేసుకొని బాగా ఎండగా ఉన్న ప్లేస్లో పెట్టేసుకోవాలి ఒక రోజంతా.
చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక చున్నీ క్లాత్ మీద వేసేసుకొని ఎండలో బాగా పెట్టేశాను. నెక్స్ట్ మనకి నెక్స్ట్ డే రోజుకి ఈ విధంగా అయితే మొత్తం స్టిక్కీగా క్లాత్ అంతటికి అంటుకుని పోతాయి కదా. సో దానికైతే ఇక్కడ చున్నీని మనం రివర్స్లో వేసేసి ఈ విధంగా అయితే వాటర్ అనేది బాగా చల్లుకోవాలండి. వాటర్ తడి బాగా ఉంటేనే మనకు వడియాలు అనేవి క్లాత్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఒక ముద్దలాగా వేసేసి వాటర్ చల్లి కొంచెం నానిన తర్వాత ఈ విధంగా అయితే వీటిని తీసేస్తున్నాను. మనకు క్లాత్ అనేది కాస్త తడిస్తేనే ఈ విధంగా అయితే వచ్చేస్తాయండి, లేదంటే ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. ఇలా అయితే మొత్తాన్ని తీసేసుకొని ఒక 2 డేస్ మళ్ళీ ఎండలో ఎండబెట్టేసుకుంటే ఇలా అయితే మనకు కంప్లీట్గా ఎండిపోయి మనం పట్టుకోగానే ఇలా టప్టప్లాడుతూ ఉంటాయండి. చూసారు కదా, ఇలా విరిస్తే మనకు ఈజీగా విరిగిపోవాలి, అంటే మనకు వడియాలు రెడీ అయిపోయినట్లు. వీటిల్లో కొన్నిటిని నేను వేయించి చూపిస్తాను. కొంచెం తక్కువ నూనెతోనే మనకి ఈ వడియాలు అనేవి వేగిపోతాయండి, బాగుంటాయండి టేస్ట్ కూడా. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చేత్తో ఊరికట్లా నలిపితేనే మనకు చాలా క్రంచినెస్ ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.